స్వచ్ఛదవి కోదండ స్వామి పట్టాభిరమణ స్వచ్ఛదవి కోదండ
స్వామి పట్టాభిరమణ సచ్చదామి కోదండ.
శ్రీ గణనాథ నీకు మొక్కదమయ్యా. విఘ్నరాజా.
విఘ్నరాజా.
తల్లి గర్భము నుండి ధనము తేడవ్వడు, వెళ్ళిపోయటి నాడు వెంటరాడు. లక్షాధికారైన లవణ మన్నెమె గాని మెరుగు బంగారమ్ము మింగబోరు. ఇంత పరకని చేసి విర్రవీగుడే తప్ప కూడ పెట్టిన సొమ్ము కుడవబోదు. పొందుగా మునిగైన భూమిలో పడబెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిద్దురు దొరల పాలును తేనె జింటి ఈగలియ్యవా తెరవరల కల్లు. భూషణ వికాసన శ్రీ ధర్మపురి నివాస దృష్ట సంహార నరసింహ దుర్దూరా. అన్ని జన్మల కన్నా మానవ జన్మే గొప్ప, మానవ జన్మ కంట జన్మ లేదమ్మా. ఈనాటి రోజులల్లా తల్లేమో దయ్యమాయే, పెళ్ళాము పెళ్ళామాయే రామ రామ.
రామ రామ.
కాలమెంత మారినాది మారినాది.
కాలమెంత మారినాది మారినాది.
ఆది పూర్వకాలమందు అమ్మలారా.
ఆది పూర్వకాలమందు అమ్మలారా.
ఎవరేల పట్నములు పట్నములే.
ఎవరేలే పట్నములు పట్నములే.
వాళ్ళు ఏలుతున్నారమ్మో రామ రామ.
వాళ్ళు ఏలుతున్నారమ్మో రామ రామ.
వాళ్ళు ఏలుతున్నారమ్మా రామ రామ.
వాళ్ళు ఏలుతున్నారమ్మో రామ రామ.
అలనాడు దేవతల కష్ట సుఖాలు ఈనాడు నరమానవులకు కథ శాస్త్రమై చెప్పుకోబడుతున్నాయి.
రామ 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 రామ.
రాదేవ జంగమయ్యా జంగమా.
రాదేవ జంగమయ్యా జంగమా.
జంగమయ్య భార్య ఆడపిల్ల పార్వతి.
జంగమయ్య భార్య ఆడపిల్ల పార్వతి.
బ్రహ్మ భార్య శారదమ్మ, విష్ణు భార్య లక్ష్మీదేవి, ముగ్గురన్నదమ్ములు మూలమైన పెద్దలు. ఎవరెవరి నిలయాలల్ల వాళ్ళు వండుకుంట రాజ ప్రపంచం ఏలుతున్నారట.
రామ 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 రామ.
ముగ్గురన్నదమ్ములైన అన్నదమ్ములే.
ముగ్గురన్నదమ్ములైన అన్నదమ్ములే.
మూలమైన పెద్దలు పెద్దలున్నారు.
మూలమైన పెద్దలు పెద్దలున్నారు.
ఓనాడు దినమందు దేవదంగమయ్య ఓ వేల గనకనేమి త్రియాట మార్గమంట వెళ్ళిండు. కడది కాంచాల మర్రి, కాంచాల మర్రి కింద కన్యగోవుల పుట్టున్నదాట.
రామ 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 రామ.
పుట్టలోన దొరికినది అమ్మవారు.
పుట్టలోన దొరికినది అమ్మవారు.
అలనాడు ఆ పుట్ట లోపల జన్మ వెత్తుంది ఆడవిల్ల అమ్మవారు. ఎండికొండ కైలాస వంట తీసుకొచ్చి పార్వతమ్మ పాలించేదానంగా లక్ష్మీదేవి బుద్ధులు నేర్పంగా చదువుల తల్లి సరస్వతమ్మ విద్య నేర్పగా
రామ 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 రామ.
అమ్మవారు పుట్టంగా పుట్టడు మంత్రాలు గల్లది, పెరంగా 1,90,000 మంత్రాలు గల్లది, బుద్ధులు నేర్పంగా భూతల్లి గనంగా రేణుకా దేవైనా.
రామ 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 రామ.
అల్లారు మొద్దుగా ముగ్గురు తల్ల చేత మీద,
అల్లారు ముద్దుగా ముగ్గురు తల్లుల చేత మీదగా,
ఆహా ముగ్గురు తల్ల చేత మీదగా తల్లి పెరుగుతున్నది.
ముగ్గురు తల్లుల చేత మీదగా తల్లి పెరుగుతున్నది.
తల్లి పెరగబట్టేరా పెరిగి పెద్దగాయేనా,
తల్లి పెరగబట్టేనా పెరిగి పెద్దగా ఏరా,
తల్లి పెరగబట్టేరా పెరిగి పెద్దగాయేనా.
తల్లి పెరగబట్టేనా పెరిగి పెద్దగా ఏరా.
నాలుగు శాస్త్రాలు హరికథ భాగవతము ఒకవేళ వెనక భూలోక మరఘోష విద్యలు నేరుస్తూ ఉన్నది రేణుక.
రామ ఓ రామ అయ్యో రామ.
నాలుగు శాస్త్రములు 18 పురాణములు
నాలుగు శాస్త్రములు 18 పురాణములు.
అమరఘోష విద్యలు నేరవట్టనయ్యో అయ్యా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పెరిగి పెద్దగా అయింది రామా రామా. అలనాడు ఆ రేణుకాదేవి కైలాసము లోపల పెరిగి పెద్దగా అయింది. ఒకనాడు దినమందు వర్షకాల మందురా, ఓనాడు దినమందు వర్షకాల మందున తన సాటి పిల్లలంతా అలనాడు ఓ వేల వెనకల ఎండికొండ కైలాస మార్గాన రంగుమాల ఉన్నదట. రంగుమాల పిల్లలు ఓ వేల వెనకన ఇరుగు వాళ్ళ పిల్లలు, పొరుగు వాళ్ళ పిల్లలు, అటువంటి వెనకన కోమట వాళ్ళు, బ్రాహ్మణి వాళ్ళు, గొల్ల వాళ్ళు, శాల వాళ్ళైనా 56 18 మంది జాతి నీతి కులాల వాళ్ళ పిల్లలు ఎప్పుడైతే ఉన్నారు ఓ వేళ కనుక వాళ్ళంతా పిల్లలంతా జమగూడి అద్దాన పడి లోపల ఆటల కోతమన్నదాట. ఆటల కోతమనంగా అలా నాడు ఓ వేళ కనుక ఆ పిల్లలు రంగుమాల కాడ జమగూడినప్పుడే ఆ పిల్లలు జమగూడ వరకల్లా రేణుక ఎల్లమ్మ పిల్లల్ని కళ్ళ చూస్తుంది. అయ్యయ్యో అక్కలారా, అయ్యయ్యో అక్కలారా, రామ రామే.
అయ్యయ్యో రామ రామే.
ఆడపిల్ల రేణుక రేణుకమ్మ
ఆడవిల్ల రేణుకా రేణుకమ్మ
తల్లి ఏమంట ఉన్నది ఓ దేవుడు.
ఏమంట ఉన్నది ఓ దేవుడు.
అమ్మా అక్కలారా,
ఆ
అమ్మా మీరు ఎక్కడ పోతున్నారు తల్లి.
చెల్లెలా ఎల్లమ్మ, మేము ఆడలేకి వెళ్ళిపోతున్నామమ్మా.
మీరు పోయే ఆటలకు నేను వస్తానన్నది, మీరు పోయే ఆటలకు నేను వస్తానని అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవుని గిట్ట జమకూర్చుకొని ఆ చక్కని భావనైనా గల్లు గల్లుగా భామలేమి గజ్జల బండి రీతిగా
ఆ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
పామలు కాదురమ్మా బంగారు బొమ్మలేమో
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
అద్దాన పడవిలోన బామలైనా ఎల్లినారు.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
ఎక్కరాని కొండాలేమో ఎక్కిపోతా ఉన్నారైనా
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
దిగరాని కొండాలమ్మ వాళ్ళు కూడా దిగినారా.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
గొంతులెల్లా వట్టేనమ్మా మద్దులెల్లా పడుతున్నారా.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
మద్దులు మారెల్లునమ్మా మరకొండ వృక్షాలైనా
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
అద్దనా పడవిలోనా
స్వామి రామ రామన్న రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి.
స్వామి రామ రామన్న రామ. ఓ చెల్లె చెల్లె, ఏమైంది?
అమ్మా ఓమ్మో జర్రనే,
ఓయమ్మో జరిగింది, ఏమి జరిగింది?
అమ్మో జర్రనే,
ఏమాయే
జర్రింది జర్రింది అంటే
ఏమి జరిగింది?
అమ్మో లోపలికి ఏదో పోతుంది
అది జొర్రి కాదే, జెర్రి.
జర్రా.
జెర్రి అంటారు అది, నీకు తెలియదా?
ఓమ్మో గింత దొడ్డు ఉంది ఏంది,
దొడ్డుకుంటది అది జెర్రి అది.
ఓమ్మో గింత దొడ్డు ఉంది, మొత్తం తొడల పోండి వారుతుంది.
కాదు, జెర్రికి భయపడతా అరే జర్రిది.
ఇది జర్రి అంటావు. జర్రికి భయపడద్దు. ఏనుగంత మొగోడు ఎలక పిల్లలు శనక పడ్డట్టు పాడిగాను అమ్మ లొలి పెట్టొద్దురమ్మ, సైలెంట్ ఉండండి. అమ్మా ఇది జర్రి అంటావు, ఇది జర్రి కాదే, జర్రి.
చెల్లె జర్రి అది, జర్రి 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 జర్రి.
ఆ జర్రిని చూసి భయపడద్దు అంటావు.
భయపడద్దు, జర్రిని చూసి భయపడతా.
అక్క మీరంటే వీళ్ళతో తిరిగిర్రు వాళ్ళతో తిరిగిర్రు, మిండలు మిండలు ఎమ్మడే
సి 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 వీళ్ళతో ఏమనుకుంటే వీళ్ళు ఏమనుకుంటారే?
వీళ్ళెమ్మడి వైరు వాళ్ళెమ్మడి వైరు, మీకు అలవాటు.
అలవాటు కాదు మీ
ఏదంటే మీరు జర్రించుకుంటారు, మాకు అలవాటు లేదమ్మా.
శ్రీ కట్టాలకు వీళ్ళేమని అనుకుంటారు మళ్ళా. ఏం జరించుకుంటాం మేము?
అంతే అంటవా? అయ్యో జర్రీలు మీ దగ్గరికి వస్తాయి కాబట్టి మీకు అలవాటు అంటున్నా.
మేమేం భయపడం, మేము చూసినాగా
ఓహో మీరు చూసిరు కాబట్టి మీరేం భయపడరు.
మాకేం భయం లేదు.
నేను చూడాలి దాన్ని కాబట్టి ఆ జర్రు చూసే వరకల్లా నాకు భయం అవుతున్నదక్క. ఇదేమి లెక్కనే అని ఆ రేణుకాదేవిని ఎంట పెట్టుకొని గట్ల కొద్ది దూరము వాళ్ళు బయలు ఎల్లిరి రాము ఓ రామా.
వాళ్ళు బయలుదేరి రామ.
వాళ్ళు బయలు వెళ్ళినారు వెళ్ళినారే.
వాళ్ళు వెళ్ళినారు వెళ్ళినారే.
బామాలు కాదమ్మా బంగారు బొమ్మలు,
బామాలు కాదమ్మ బంగారు బొమ్మలైనా
అద్దాల పడవిలోనా పడవిలోనా
అద్దాల పడవిలోనా పడవిలోనా
గున్న గున్న బామాలు గున్న మామిడోలే.
గుల్ల గుల్ల బామాలు గుల్ల మామిడోలే.
కొనుమ కళ్ళ చూసినాది రేణుకమ్మ,
ఇక వరమకల్లా చూసినది రేణుకమ్మ.
గుణమెంత ముద్దు ఉన్నది అక్కలార మీరు.
వరమెంత బొద్దుగున్నది ఒక్కలారు మీరు.
అక్క ఇదే నానే
చెల్లె ఇదేనే ఇది పూలవనము.
అమ్మ పూలవనం చూడంగా నాకు ఏరక బుద్ధి అవుతుంది,
ఏరగబుద్ధి కాదే ఎగరబుద్ధి అవుతున్నాను.
ఏరబుద్ధి అవుతుంది, పూలు ఏరబుద్ధి అవుతుంది.
ఆ పూలేర బుద్ధి అవుతుందా? ఆ
పూలవనం చూసే వరకల్లా పూలవనం ఎంత బాగున్నది అక్క, పూలవనం ఎంత బాగున్నదే నా అక్క. ఏ రాజు పెట్టినాడో వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ.
ఏ రాజు పెట్టినాడు వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠ.
అచ్చ మల్లెలు కొన్ని, నిచ్చ మల్లెలు కొన్ని,
అచ్చ మల్లెలు కొన్ని నిచ్చ మల్లెలు కొన్ని
బొట్టు మల్లెలు కొన్ని, బోసంగి మల్లెలే.
బొడ్డు మల్లెలు కొన్ని మోసంగి మల్లెలే.
ఈ పువ్వెంత ముద్దు ఉంది, ఈ పువ్వెంత బంగారమో గౌరమ్మ, పువ్వెంత శృంగారమో నా యొక్క పువ్వెంత శృంగారమో నా యొక్క.
ఏ రాజు పెట్టినాడు వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠ.
ఏ రాజు పెట్టినాడో వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ.
ఏ రాజు పెట్టినాడు వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠ.
ఎల్లమ్మ కోసము మల్లె పూల తోట,
ఎల్లమ్మ కోసము మల్లె పూల తోట,
మల్లన్న కోసము బంతి పూల తోట.
మల్లన్న కోసము బంతి పూల తోట.
ఏ రాజు పెట్టినాడో వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ.
ఏ రాజు పెట్టినాడు వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠకి మల్లె పూల తోట, వైకుంఠ.
అక్క ఈ పూలవనం బాగున్నదమ్మా.
బాగున్నది బాగున్నది చెల్లి.
ఈ పూలవనం పూలు తెంపుకోవాలి.
ఆ
పూలంట తెంపుకొని మధ్యరంగం సవిడి బొడ్రాయి కాడికంట పోవాలి అక్కలారా. ఆ బొడ్రాయి కాడదా ఉష్క దిమ్మలంట వేర్చాలి. ఉష్క దిమ్మల మీదికెళ్ళి తమలపాకు, తమలపాకు మీదికెళ్ళి ఉష్క దిమ్మల మీదికెళ్ళి బతుకమ్మ, బతుకమ్మ మీదికెళ్ళి తమలపాకు, తమలపాకు మీదికెళ్ళి గౌరమ్మనంట చేసి మనం ఆటలే ఆడాలి. అమ్మవారు రేణుకదేవి పూల బుట్టి అంట చేత పట్టాలి. ఆ పూల బుట్టి చేత పట్టి మధ్యరంగం సవిడి బొడ్రాయి కాడికి పోయి పూలు తెంపుకొని పోతనని తంగడి వనములోకి రేణుక వచ్చిందిరా. తంగడి వనము కళ్ళ చూసింది రేణుక ఎల్లమ్మ తల్లి.
కానీ పూరా పువ్వు తెంపవట్టెనా ఆహా పూల బుట్టి లోపల
ఒక్కొక్కరే పూల పూదప్ప పూల బుట్టి లోపల
తల్లి అయ్యా వట్టెనా అయ్యయ్యోనే దైవమా ఆ తల్లినే రేణుక
తల్లి అయ్యా వచ్చిన అయ్యయ్యోనే దైవమా ఆ తల్లినే రేణుకా
పూలవానమునా
పూలవానముల
పూలు దెంపవట్టెనా
పూలు దెబ్బ పట్టనా
పూలు దెంపవట్టెను
పూలు దెబ్బ పట్టనా
ఆ తల్లి ఎల్లమ్మరా.
గా తల్లి ఎల్లమ్మరా.
ఆ పూలవనం లోపల పూలు తెంపుకొని
ఆ
పూలవనము లోపల పూలు తెంపుకొని మధ్యరంగం సవిడి బొడ్రాయి కాడికి పోతారన్నారు. చక్కని భావన బయలుదేరబట్టింది దేవుడు. బామలు కాదు బంగారి బొమ్మలే బొమ్మలు బొమ్మలు. అమ్మవారి ఎల్లమ్మ బయలుదేరింది రాయ్యా. అద్దాన పడి లోపల పూల బుట్టిని ఎత్తుల పెట్టుకొని ఎల్లమ్మ పోతున్నదో అయ్యో. అలనాడు ఒకవేళ వెనకలేమి రేణుక ఎల్లమ్మ ఎమ్మటి ఆరే ఆరే 18 మంది జాతి నీతి పిల్లలు ఉన్నారు కాబట్టి వెనక మర్ర వస్తున్నారట. అల్లల్ల నేరాడి అల్లా నేరాడి రాగు మల్లేలో రాగు మల్లేలో తీగ మల్లె.
అల్లానే రాణి అల్లానే రాణి రాఘు మల్లేలో రాఘు మల్లేలో తీగ మల్లేలో.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా రాగు మల్లేలో రాగు మల్లేలో తీగ మల్లేలో.
అల్లానే రాణి అల్లానే రాణి రాఘు మల్లేలో రాఘు మల్లేలో తీగ మల్లేలో.
ఎల్లి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా రాగు మల్లేలో రాగు మల్లేలో తీగ మల్లేలో.
అల్లానే రాణి అల్లానే రాణి రాఘు మల్లేలో రాఘు మల్లేలో తీగ మల్లేలో.
గున్న గున్నెల్లమ్మ గున్న గున్నెల్లమ్మ గున్న గున్నెల్లమ్మ గున్న మామిడోలే రాగు మల్లేలో రాగు మల్లేలో తీగ మల్లేలో.
అల్లనే రాణి అల్లానే రాణి రాఘు మల్లేలో రాఘు మల్లేలో తీగ మల్లేలో.
ఈ ప్రకారంగా సౌడి మా బొడ్రాయి కాడికి ఎప్పుడైతే ఏరవచ్చిరో అక్క నువ్వు బతుకమ్మ ఎట్లా వేరుస్తావే?
చెల్లె ఇగో ఇంత పెద్ద బతుకమ్మ వేసుకున్న కనిపిస్తలేదే, ఎట్లా వేరుస్తారా?
ఎట్లా వేరుస్తారా అంటున్నా. అవు
ఒక పువ్వు మీద పువ్వు వేసుకుంటా పోవాలి,
ఒక పువ్వు మీదకెళ్ళి ఒక పువ్వు తాంబాలంలో వేర్చాలనా?
తాంబాలం వల్ల వేసుకోవాలి. మరి ఇప్పుడు తాంబాలం లేవుగా, మనకు ఉసుక దిమ్మల మీద వేసుకుందాం.
అంతే అంటారా? తాంబాలం లేవు కాబట్టి ఉష్క మీద బతుకమ్మలు వేర్చాలని ఓ వేళ కనుక లేవి ఓ పువ్వు అంటే ఒక పువ్వు వరుస పెట్టి బతుకమ్మలే వేరుస్తున్నారు. అద్దాన పడి లోపల భావన ఈ ప్రకారంగా బతుకమ్మలంట వేర్చిండ్రు. బతుకమ్మల మీదకెళ్ళి తమలపాకు, తమలపాకు మీదకెళ్ళి గౌరమ్మని చేసుకున్నారు. అక్క, పెద్దలకు వచ్చేది ఏమిటమ్మా?
పెద్దలకు వచ్చేది పెద్దరామాస చెల్లి.
బాలలకు వచ్చేది?
బతుకమ్మ పండుగని.
పిల్లలకు వచ్చేది?
పీర్ల పండుగ.
మగవాళ్ళకు వచ్చేది?
మొహమ్మి దసరా.
కోడళ్ళకు వచ్చేది?
కొట్టుకోను మొత్తుకోను.
కోడళ్ళకు వచ్చేది కొట్టుకోను మొత్తుకోను. ముసలోళ్ళకు వచ్చేది ముసుర్ల పండుగ. మరి మనకు వచ్చేది ఏందో?
మనకు వచ్చేదా? బతుకమ్మ పండుగనే మనకు వచ్చేది.
మనకు కోడళ్ళకు వచ్చేది బతుకమ్మ పండుగ.
అవును చెల్లె.
అటువంటి కనుకనేమి, అయ్యో అక్కలారా, మీకు ఏమి పాటలు వస్తాయో పాడమని ఎల్లమ్మన్నదాట. నీకేమైనా పాటలు వస్తాయే?
చెల్లె, నా పాటకు పెద్ద పెద్ద కప్పలు ఇచ్చిర్రే నాకు.
కప్పలు కాదే, కప్సు.
కప్పులు, కప్పులు, గిఫ్ట్.
గిఫ్ట్లు.
గిఫ్ట్లు ఇచ్చిర్రు.
ఏం గిఫ్ట్లు ఇచ్చిరో?
ఏమేమి ఇచ్చిరంటవా?
అవు.
ఒక తాంబాలం ఇచ్చిర్రు.
అవు, ఇంకా?
ఒకటేమో స్టాల్, అది స్టీల్ దాని ఇచ్చిర్రు మనకి గిన్నె.
అదెవతో?
షీల్డ్, షీల్డ్.
షీల్డ్, ఇంకా?
షీల్డ్ ఇచ్చిర్రు.
అన్ని ఇచ్చిర్రు. ఒక పాట పాడే.
నేనా? నేను పాట పాడితే ఒక్కరు కూడా కూర్చోరు ఈడ.
ఒక్కరు కూడా కూర్చోరు అంటే వెళ్ళిపోమంటారు.
అందరు లేచి ఆడతారు అంటున్నా.
అట్లనా? ఒక పాట పాడు.
పాడమంటావా? రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో.
శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శివుని సీతారామ ఉయ్యాలో.
శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శివుని సీతారామ ఉయ్యాలో.
నీ సీర బాగుందా ఉయ్యాలో, నా సీర బాగుందా ఉయ్యాలో.
నీ చీర బాగుందా ఉయ్యాలో, నా చీర బాగుందా ఉయ్యాలో. ఏయ్!
ఓయ్!
నీ కుమ్మరోన్ తెడ్డు, కమ్మరోన్ గురికి లంచే.
ఏమైంది చెల్లె?
ఓరన్నా, నీ చీర బాగుందా, నా చీర బాగుందా అని పాట పాడుతున్నొచ్చునా?
ఇవాళ రేపట్ల చీరలు మంచిగా వస్తున్నాయని.
ఆహా.
వాళ్ళు చూడు ఎంత మంచి కట్టుకున్నారని మాట వాళ్ళు వాడుకుంటుర్రే.
ఇక్కడ మాదారంలో ఇంకా అప్డేట్ కాలేలే.
కాలేదా?
కాలే, కాలే.
అటు పక్క అయ్యారు.
అటు దిక్కు అయ్యారు ఇంకా. అయితే ఇంకా మాదారం కాడ అప్డేట్ వర్షన్ కాలే.
వీళ్ళే పాట పాడుతుండొచ్చు మరి.
జర ఇప్పుడు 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 ఇప్పుడే అవుతురు.
అంతేనా?
అయ్యా, అట్లాంటి పాట కాదే.
ఎట్లా పాడాలి?
పాట పాడితే మంచిగా ఉండాలి. రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో.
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 భూమి మీద సారుడు ఉయ్యాలో, చంద్రం మోసి ఉయ్యాలో.
భూమి మీద సారుడు ఉయ్యాలో, చంద్రం మోసి ఉయ్యాలో.
భూదేవి రామాడు ఉయ్యాలో, బుగ్గవడ రాణి ఉయ్యాలో.
భూదేవి రామాడు ఉయ్యాలో, బుగ్గవడ రాణి ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
అరే నల్ల గుళ్ళ మీద ఉయ్యాలో, గా తెల్ల గోపురాలు ఉయ్యాలో.
నల్ల గుళ్ళ మీద ఉయ్యాలో, గా తెల్ల గోపురాలు ఉయ్యాలో.
కట్ట సింగారించి ఉయ్యాలో, కంకణాలు కట్టి ఉయ్యాలో.
కట్ట సింగారించి ఉయ్యాలో, కంకణాలు కట్టి ఉయ్యాలో.
కాపులు కొలుతురు ఉయ్యాలో, కట్ట మైసమ్మ ఉయ్యాలో.
కాపులే కొలుతురు ఉయ్యాలో, ఓ కట్ట మైసమ్మ ఉయ్యాలో.
దొడ్డి సింగారించి ఉయ్యాలో, తోరణము కట్టి ఉయ్యాలో.
దొడ్డి సింగారించి ఉయ్యాలో, తోరణం పోగొట్టి ఉయ్యాలో.